నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
ఆరు గ్యారంటీలు షరతులు లేకుండా అమలు చేయాలి. కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా ప్రతి స్కీమ్ కి రేషన్ కార్డుకు లింకు ఎందుకు? మేడిగడ్డ పేరుతో రెండు పార్టీలు డ్రామాలు ఆడుతున్నాయి. దేశంలో ప్రజలందరికీ నరేంద్ర మోదీ గారి కేంద్ర ప్రభుత్వ పథకాలు అందరికీ అందుతున్నాయి. మరోసారి కేంద్రంలో bjp ప్రభుత్వం ఖాయం. భారత్ ఇప్పుడు వికసిత భారత్. నాలుగు వందల సీట్లతో bjp ప్రభుత్వం ఏర్పడుతుందని కామారెడ్డి శాసనసభ్యులు కాటిపల్లి వెంకట రమణారెడ్డి అన్నారు. కేంద్రంలో మరోమారు ప్రధానిగా మోదీ గారు కావాలనే సంకల్పంతో విజయ సంకల్ప యాత్ర రాజరాజేశ్వరి క్లస్టర్ ఈ రోజు కామారెడ్డి నియోజకవర్గంలో ప్రవేశించింది. గర్కుల్ గ్రామంలో యాత్రకి స్వాగతం పలికిన bjp శ్రేణులు కామారెడ్డి వరకు బైక్ ర్యాలీ ద్వారా రావటం జరిగిందని అన్నారు.
ఓడించి ఇవాళ అక్కడ మన ఖాతాను ఓపెన్ కూడా చేయొచ్చు. ఇక్కడ ఇక్కడ కానిదంటూ ఏమి లేదు. ఇద్దరు ముఖ్యమంత్రులను ఇవాళ ఓడగొట్టి స్థానికతకు ప్రియారిటీ ఇచ్చి నీతి నిజాయితీకి నమ్మి మన వ్యక్తి మనతోనే ఉంటాడని నమ్ముకొని ఓటేసిన ప్రజలందరూ కూడా ఇవాళ భారతీయ జనతా పార్టీకి తిరిగి నరేంద్ర మోడీ గారికి ఓటేయాలని అత్యధిక మెజారిటీతో ఇవాళ లక్ష చిల్లర ఓట్లు ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ పువ్వు గుర్తు కొట్టేసి నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇవ్వాలని తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికి కూడా ఈ బతుకును అంటే నిజంగా కూడా నేను నేనేనా అనుకునే పరిస్థితిలో నన్ను ఉంచినటువంటి కామారెడ్డి ప్రజలందరికీ కూడా నా జీవితాంతం రుణపడి ఉంటా. ప్రతిరోజు స్మరించుకుంటూ మీ ఆశీర్వాదంతో ఎదిగిన నేను రేపు ఏదైతే మాట ఇచ్చినో కామారెడ్డిలో నేను ఇచ్చిన మాట ప్రతిదీ కూడా ఆ నేను నెరవేరుస్తానని చెప్పి పార్లమెంట్ ఎలక్షన్లైన మరుక్షణం ఇరవై నాలుగు గంటలు నేను ఇక్కడే ఉంటా. ఇప్పుడైనా నా కుటుంబం ఇక్కడే ఉంది, ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ లోనే ఉంది, నేను మాత్రమే తిరుగుతున్నాను కాబట్టి నేను పార్లమెంట్ ఎలక్షన్స్ అయిపోయిన మరుక్షణం మీ అందరికీ అందుబాటులో ఉంటాం. అలాగే అన్ని మండలాల్లో కూడా కంప్లైంట్ బాక్సులు పెట్టినాం. ప్రతి కంప్లైంట్ బాక్స్ కు రిప్లై ఇస్తున్నారు. ఎంతమంది ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ వచ్చినా వారికి బక్కగున్నాడు పాత ముఖ్యమంత్రి, కొత్త ముఖ్యమంత్రి పొడవు తక్కువన్నాడు, కానీ ఆయన కన్నా ఈయన రెండాకులు ఎక్క చదివిండే తప్ప ఇంకేం చేసే పరిస్థితి లేదు. ఇవాళ కూడా ప్రతిసారి ఉద్యోగస్తులతో పనిచేయించుకోవడం, పోలీసులతో పనిచేయించుకోవడం, రిటైర్మెంట్ ఎంప్లాయీస్ తోనే సర్వీస్ చేయించుకోవడం తప్ప వారికి ఇచ్చే పరిస్థితి లేదు. నేను గవర్నమెంట్ ను ఒకటే అడుగుతున్నాను అన్న, కనీసం ఎమర్జెన్సీ సర్వీస్ లో ఉన్న ఈ పోలీస్ ఉద్యోగులకైనా కనీసం ఆ ఉద్యోగస్తులకైనా ఎట్టి పరిస్థితులలో జీతాలు ఇచ్చిన తర్వాత మిగతా అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టి అప్పుడు కానీ నువ్వు ఇచ్చిన ఆరు గ్యారంటీల సంగతి ఏందని అడుగుమని చెప్తున్నాం. అన్న, ఇది నేను నిజమే మాట్లాడుతున్నా, మీరు ఎవరిని అడిగినా తెలుస్తుంది. ఇకపోతే నరేంద్ర మోడీ గారు దేశం ప్రపంచ దేశాల్లో భారతదేశం మూడో ఐదవ స్థానానికి తీసుకొచ్చింది. ఇవాళ రామ మందిరం ఇక్కడ కట్టినా ఇవాళ దుబాయ్లో కూడా దుబాయ్లో ఉన్నటువంటి ప్రభుత్వము హిందూ దేవాలయాన్ని కట్టి ఇవాళ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని పిలిచారు. ఇవాళ నరేంద్ర మోడీ గారు అందరికీ సమాన హక్కులు ఇస్తూ అందరి అన్ని మతాలను అన్ని కులాలను సమానంగా చూస్తున్నటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇప్పుడు కొత్తగా వికసిత భారత్ అంటున్నారు. అభివృద్ధి చెందే దేశంగా వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందే దేశంగా అన్నట్టు. అభివృద్ధి చెందే దేశంలో గుడ్డిగా చెప్పాలంటే ఇవాళ చదువుకున్నటువంటి మన పిల్లలు ఆస్ట్రేలియా, అమెరికా వెళ్ళి పనిచేస్తున్నారు. చదువుకోలేని వ్యక్తులు ఇవాళ గల్ఫ్ దేశాల్లో పోయి పనిచేస్తున్నారు. కానీ రాబోయే ఐదు సంవత్సరాల్లో అంతకు రెట్టింపు జీతంతో మన పిల్లలు మన దేశానికి వచ్చి పనిచేయడమే కాకుండా విదేశీయుల పిల్లలు కూడా వచ్చి భారతదేశంలో ఉద్యోగం చేసే పరిస్థితికి నంబర్ వన్ స్థానానికి, ఆర్థికంలో మన దేశాన్ని మించిన దేశం లేదనే పరిస్థితికి తీసుకురావడానికే నరేంద్ర మోడీ గారు అంటున్నారు. ఇవాళ కామారెడ్డి నియోజకవర్గం నుంచి ప్రజల తరపున రాబోయే కాలంలో ఇంకొక అరవై రోజుల్లో మూడవసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేస్తూ నాలుగు వందల సీట్లతోని ఏకైక అతిపెద్ద పార్టీగా bjp అవతరిస్తూ ఇక్కడే కూడా ఉన్న ప్రజల ద్వారా ఆయనకు ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అమ్మా, ఇక్కడున్న వ్యాపారులైనా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలైనా వింటున్న వారు అందరూ కూడా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు కూడా ఒక్కసారి ఆలోచించి జహీరాబాద్ ఎంపీని భారతీయ జనతా